నమస్తే, welcome to Prime9 desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. విజయవాడ పరిసర ప్రాంతాలు వరదల్లో చిక్కుకున్నటువంటి వరద బాధితులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే వరద ఉధృతి అయితే దాదాపుగా తగ్గిందనుకోవచ్చు. అడపదడప వర్షాలైతే పడుతున్న పరిస్థితి కనపడుతోంది. అయితే వరద బాధితులకు సహాయార్థం కోసం జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి 5 కోట్ల రూపాయలను ఆంధ్రప్రదేశ్కు, కోటి రూపాయలు తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి ప్రకటించారు. అయితే జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి 6 కోట్ల రూపాయల భారీ విరాళాన్ని ప్రకటించడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. తమ అధినేత లక్షల కోట్లకు అధిపతిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం 5 కోట్లు కూడా ఇవ్వలేడా అంటూ వైకాపా శ్రేణులు వారిలో వారే చర్చించుకున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన తండ్రి రాజశేఖర రెడ్డి సైతం 2 సార్లు ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన తాత రాజారెడ్డి కూడా గోల్డెన్ స్పూన్లో పుట్టాడంటూ చెప్పుకునేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరెందుకు విపత్తులు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి కనీసం ఒక్క రూపాయి కూడా ఎందుకు సహాయం చేయలేకపోతున్నాడు అనేటువంటి అంశాన్ని ఒక్కసారి అందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉందంటున్నాయి రాజకీయ విశ్లేషకులు సైతం. సో మొత్తానికి కనుక చూస్తే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా సరే కనీసం ఆయన స్థాయికి 10 కోట్ల రూపాయలైనా సరే ఆంధ్రప్రదేశ్ వరద బాధితులకి ఖర్చు పెడతారని చెప్పేసి యావత్ ప్రజానీకం కూడా కోటి ఆశలతోటి ఎదురు చూస్తున్న తరుణంలో వైకాపా శ్రేణులు అందులో కొంతమంది ప్రత్యేకించి సోషల్ మీడియాలో అటు జనసేన అధినేత మీద, టీడీపీ అధినేత మీద ఇంకా విమర్శలు చేస్తూనే ఉన్నారు. కనీసం తమ అధినేతని డబ్బులు ఇవ్వమని కనీసం ప్రశ్నించే పరిస్థితి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి లేకపోవటమే ఈ విధమైనటువంటి ప్రకృతి విలయతాండం చేయడానికి ఇది నిదర్శనంగా కనపడతా ఉన్న పరిస్థితులు అయితే కనపడతా ఉన్నాయి. కనీసం తమ అధినేతను కనీసం ఒక్క రూపాయి కూడా అడగలేని స్థితిలో ఉన్నటువంటి వైకాపా జనసేన అధినేత ఇచ్చినటువంటి ఆ విరాళాన్ని చూసి కనీసం ప్రశంసించకపోయినా పర్లేదు, కానీ విమర్శలతోటి ఇంకా తమ యొక్క ఈర్ష్య, ద్వేషం, అసూయను సోషల్ మీడియా వేదికగా బయట పెట్టడం ఏదైతే ఉందో ప్రజలందరూ కూడా వైకాపా సోషల్ మీడియాను చీత్కరించుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి, లక్షల కోట్లకు అధిపతిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రతి నగరంలో కూడా పెద్ద పెద్ద ప్యాలెస్లను కట్టుకున్నటువంటి వైకాపా అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం ఈ వరద బాధితులకైనా ఒక 10 కోట్ల రూపాయల విరాళాన్నైనా అందిస్తారా లేదా వేచి చూద్దాం.